నమస్తే అండి. పచ్చిశనగపప్పు, కొబ్బరి, పచ్చి కొబ్బరి రెండు కలిపేసేసి ఫ్రై చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇది సైడ్ డిష్గా బాగుంటుంది, ఎందుకంటే ఫ్రై కదా, అందుకని సైడ్ డిష్గా బాగుంటుంది. చట్నీ కానీ, దీనికి రసం కానీ, పప్పుచారు కానీ ఏదైనా కానీ మనం చేసేసుకొని దానికి టచింగ్గా దీన్ని చేసుకోవచ్చు అనమాట. ఇదేంటంటే చాలా వెరైటీగా ఉంటుంది, బాగుంటుంది. ఇప్పుడైతే మనం పచ్చిశనగపప్పు ఒక 2 టీ గ్లాసుల పచ్చిశనగపప్పుని నేను తీసుకొని వాటర్లో వేసుకొని ఒక అరగంట పాటు నానబెట్టేసుకోవాలన్నమాట. ఒక్కొక్కసారి మనకి నానబెట్టే టైం లేకపోతే డైరెక్ట్గా కూడా కుక్కర్లో వేసేసుకొని విజిల్ తెప్పించుకోవచ్చు. ఇప్పుడైతే నేను దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నీడల్లో మునిగే విధంగా వాటర్ వేసేసుకొని నానబెట్టేసుకొని ఓ పక్కన ఉంచుకుందాం. ఇప్పుడైతే తర్వాత ఇంగ్రీడియంట్స్ ఏంటంటే మనకి పచ్చి కొబ్బరి కదా, ఒక సగం పచ్చి కొబ్బరి చిప్పనైతే తీసేసుకొని దానిని ఇదిగోండి ఈ విధంగా తురిమేసుకోవాలన్నమాట. దీనిని కూడా ఒక సైడ్కి ఉంచేసుకుందాం. ఇప్పుడైతే ఒక ఉల్లిపాయ, ఒక పెద్ద ఉల్లిపాయని కట్ చేసేసుకొని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని ఒక 4 పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని అవి కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఈలోపు మనం నానబెట్టి ఉంచుకున్న పచ్చిశనగపప్పుని ఈ విధంగా కుక్కర్లో వేసుకొని ఒకే ఒక్క విజిల్ రానివ్వాలండి, లేదంటే మెత్తగా పప్పులాగా అయిపోతుంది అనమాట. అట్లా అయితే ఈ కర్రీ అసలు బాగోదు, రాదు కూడా. దీన్ని ఏంటంటే మనం ఒక్కటే విజిల్ తెప్పించుకొని సగం ఆవిరి కూడా ఒక్కొక్కసారి తీసేయాల్సి ఉంటుంది. అంటే మన కుక్కర్ ఏ విధంగా అయితే కుక్ అవుతుందో దాన్ని బట్టి మనం చూసుకోవాలన్నమాట. నేనైతే ఒక్క విజిల్ తెప్పించుకుంటే కరెక్ట్గా ఉడుకుతుంది. చూసారు కదా, ఈ విధంగా కుక్కర్లో వేసుకొని మునిగేటట్టుగా వాటర్ వేసేసుకొని విజిల్ పెట్టేసుకోవాలి. విజిల్ వచ్చింది కదా, ఇంకా ఇది ఆవిరిపోయింది, చూసేద్దాం. చూసారు కదా, ఈ విధంగా ఇది సగం మాత్రమే ఉడికిందనమాట. ఇప్పుడు ఇది వాటర్లో మొత్తం ఈ వాటర్ అంతా కూడా ఇందులోనే డ్రై అయ్యే విధంగా మనమైతే స్టవ్ మీద ఉంచేసుకొని ఈ వాటర్ అంతా దగ్గరగా అయ్యేదాకా దీన్ని ఉడికించేసుకుందాం. దీనిని మళ్ళీ ఇంకో రకంగా కూడా చేసుకోవచ్చండి. గ్రేవీలాగా కావాలంటే ఈ ఉడికిన దాన్ని ఒక పక్కకు తీసేసుకొని ఆ వాటర్ ఉంచుకొని చివరిలో యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే మనం ఫ్రై కాబట్టి ఈ వాటర్ అంతా కూడా ఇంకిపోయేదాకా స్టవ్ మీద ఉంచుకొని కలుపుకుంటూ చూసుకుంటూ డ్రై అయ్యాక పక్కన ఉంచేసుకుందాం. చూసారు కదా, డ్రై అయిపోయాయి వాటర్ అంతా కూడా. దీనిని పక్కకు తీసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టేసుకుందాం. అయితే కర్రీకి సరిపడా ఆయిల్ని వేసేసుకుందాము. డీప్ ఫ్రైకి లాగా వేసుకోవద్దండి, మామూలు కర్రీకి వేసుకున్నట్టే వేసుకుందాం. దాని మీద కొంచెం ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది అనమాట.
వేసేసుకొని 2 ఎండుమిర్చి, తాలింపు గింజలు, కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పసుపును కూడా వేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా వేసుకొని ఇవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలి. తాలింపులో చిన్న దాల్చిన చెక్క ముక్క కూడా వేసుకోవాలి. చూసారు కదా, ఉల్లిపాయలన్నీ వేగిపోయాయి. ఇప్పుడైతే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఒక అర స్పూన్ని వేసేసుకుందాం. ఈ కర్రీకి ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా బాగా మంచి టేస్ట్ని ఇస్తుంది అనమాట. ఇప్పుడైతే వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయింది కదా, ఇందులో మనం ఉడికించి ఉంచుకున్న పచ్చిశనగపప్పును వేసేసుకుందాం. వేసుకుని ఒక్క నిమిషం పాటు మొత్తం కలిపేసుకోవాలి. కలిపాక ఏదైతే పచ్చి కొబ్బరి, ఇది మనకి కొలత ఏంటంటే
ఈ కర్రీకి 2 టీ గ్లాసులు పచ్చిశనగపప్పు, ఒక గుప్పెడుతో గుప్పెడు పచ్చి కొబ్బరి తురుముని మనం యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ రెండింటిని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడైతే పచ్చిశనగపప్పును వేసేసుకుందాం. తర్వాత పచ్చి కొబ్బరి తురుమును కూడా వేసుకుందాం. వేసుకొని బాగా కలిపేసుకోవాలండి. తర్వాత కర్రీకి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. దీనిని ఈ విధంగా చక్కగా ఈవెన్గా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే ఈ కర్రీని మనం ఫ్రై చేసుకోవాలన్నమాట.
అంతా కూడా స్మాష్ అయ్యేటట్టు కలపొద్దు, చక్కగా ఈవెన్గా కలుపుకుంటూ దీన్ని ఫ్రై చేసేసుకోవాలి.
ఈ విధంగా మంచిగా వేగింది కదా, మొత్తం వేగి ఆయిల్ కూడా కనబడుతుంది మనకి. ఇప్పుడైతే ఇందులో మనం సరిపడా కారాన్ని కూడా వేసేసుకుందాం. కారం వేసుకొని ఒక్క నిమిషం పాటు వేగనిచ్చి ఆ తర్వాత కొత్తిమీరను కూడా కట్ చేసి వేసుకోవాలి. ఆ తర్వాత గరం మసాలా ఒక అర స్పూన్ వేసుకోవాలండి. దీనికి అదనపు టేస్ట్ మనకు గరం మసాలాతో వస్తుందన్నమాట. గరం మసాలాను కూడా వేసేసుకొని ఆ తర్వాత కొత్తిమీరను కూడా కట్ చేసి వేసుకోవాలి. అంతేనండి, ఫైనల్గా కర్రీ అయితే మనకి రెడీ అయిపోయినట్టే. ఈ విధంగా చేసుకుంటే రుచికి రుచి ఉంటుంది, వెరైటీ టేస్ట్ ఉంటుంది. ఎప్పుడూ కూడా ఒకే విధంగా కర్రీస్ కాకుండా ఈ విధంగా కూడా చేసుకోవచ్చు అనమాట. పచ్చి కొబ్బరి అనేది మనకి హెల్త్కి చాలా మంచిది కదా. ఈ విధంగా చేసుకొని ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thanks for watching.